Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. గురువారం దర్శిలో ఉన్నటువంటి శ్రీ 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 హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయమునందు విశిష్టాది పూజా అలంకరణలు నిర్వహించారు. సకల దీక్షా స్వాములకు, భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. అలాగే శాశ్వత ఉభయదాత అయిన ఆలయ గురుస్వామి అయిన మారం శివకోటిరెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఉభయదాతలకు మెమెంటో, శాలువాతో అభినందించారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యులైన అచ్యుత కొండలస్వామి పర్యవేక్షణలో కొనసాగింది.